నమస్తే ఫ్రెండ్, ఈ రోడ్డు బిట్టు మాత్రం మనకు రెండు ఎకరాలు ల్యాండ్ మాత్రం వచ్చింది. ఇది మండల కేంద్రం నుండి ల్యాండ్ వరకు కిలోమీటర్ ఉంటుంది. రోడ్ పేస్ దాదాపు నూట ముప్పై ఫీట్లు ఉంటుంది. ఇది విలేజ్ విలేజ్ రోడ్డు. ఇది మన డిస్టెన్స్ చూసుకుంటే Jangaon నుండి ఇరవై ఏడు కిలోమీటర్ వస్తుంది. హైదరాబాద్ నుండి నూట పది కిలోమీటర్ వస్తుంది. ఇక్కడ నుండి కొమురవెల్లి దేవస్థానం ముప్పై కిలోమీటర్ వస్తుంది. ల్యాండ్ పరంగా చూసుకుంటే ఎర్ర నేల, ఇది స్క్వేర్ బిట్ ఉంటుంది. ఈ ల్యాండ్ పైన ఎలాంటి వివాదం లేదు, ఎలాంటి గొడవలు లేవు. Title clear, everything okay. మన పానీలు చూసుకుంటే పంతొమ్మిది వందల యాభై నుండి ఇప్పటి వరకు అన్నీ మీకు తీసిస్తాం, ఆల్రెడీ తీసి ఉన్నవి, మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఈ ల్యాండ్ నచ్చి నచ్చితే మీకు కింద నా నంబర్ ఇస్తా, నా నంబర్కి కాంటాక్ట్ కాండి. మీకు ఈ సైట్ నచ్చితే నా యూట్యూబ్ ఛానల్కు బిఎంఎల్ఆర్కు సబ్స్క్రైబ్ చేయండి. ఇది ప్రభుత్వ పరంగా అన్ని వర్తిస్తాయి పథకాలు. Thank you, thank you very much.